ప్రతి వారిలోనూ మాస్టర్ గారు తన గురువుగారు బాబాని దర్శించేవారు. నేను సమాధానం చెప్పలేరు. వచ్చిన చెడ్డవాడా మంచివాడా సంబంధం లేదు, అతనిలో బాబా ఉన్నాడు. అయితే కత్తి గొంతు మీద కత్తి పెట్టి తీసుకొస్తే కూడా మాస్టర్కి ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నాడు? కత్తి బాబా రూపంలో వస్తున్నాడు. కానీ ప్రహ్లాద్ అదే చేశాడు. నిప్పులు వస్తున్నారు, ఆహా ఆ నిప్పులు నేను నేను మమేకమవుతున్నాను అనుకున్నాడు. ఏరు కాళ్ళు తొక్కుతా ఉంది, ఆహా ఏముంది నా శ్రీహరి పదం నా శరీరం తాకుతుంది అనుకున్నాడు. ఆ భావన భరద్వాజ కనిపించింది. అందరిలో హరిని దర్శించాడు ప్రహ్లాదుడు, అందరిలో బాబాను దర్శించాడు మాస్టర్ గారు. గుంటూరులోనే ఒకసారి ఏదో మామూలుగా అంటుకుంటూ ఒక నేను అడిగారు, మీరు చనిపోయిన తర్వాత మిమ్మల్ని సమాధి చేస్తారా కాలుస్తారని అడిగారు, పూడుస్తారా కాలుస్తారని అడిగారు. ఏదో మామూలు అందరూ కూర్చున్నప్పుడే మిగతా కోపం వచ్చింది. వాడు ఎందుకు అడిగాడో అర్థం కాదు. మరి ఆయన ప్రాణానికి ఇచ్చాడు మనకు తెలియదు. అంటే ఆ నేతృత్వం బయటపడాలి కదా, ఏదో ఒక రూపంలో ప్రశ్న రావాలి. అనసూయమాత పాతిపత్యం మనకు తెలియాలంటే ఎలా తెలుస్తుంది? లక్ష్మీ పార్వతి సరస్వతికి ఉన్న వాళ్ళకి ద్వేషమా? దేవుడికి ద్వేషం ఎందుకుంటుంది? వారి ద్వారా ఈ పాతిపత్య ప్రకటన కావాలి. అందుకని వాళ్ళు అలా నారదుడు నారదుడు మాట్లాడించడం, వాళ్ళు వచ్చి బ్రహ్మశివ చెప్పడం, వీటికందరి కారణం ఏంటి? అనసూయమాత పాతివ్రత్యం బయటపడాలి. ఇప్పుడు మాస్టర్ యొక్క స్థితి ఏంటి, తర్వాత స్థితి ఏమిటి అనేది బయటపడాలంటే ఆ వ్యక్తి ద్వారా నేను దహనం చేస్తారా పొడస్తారా? వెంటనే భక్తులందరూ అడగబాక అడగబాక అంటేనే ఉన్నారట. అడిగేసిన తర్వాత అడగబాకే ఉంది, అడగకముందు అడగబాక అని ముందు చెప్పాడు, ఆయన అడగతానని చేశా. అది ఆగ నుంచి ఆగి బయట డోన్ మాట బయట వచ్చేసింది. అందుకే నోటి వచ్చే మాట బుల్లెట్ లాంటిది, వదిలిన తర్వాత అది ఇంకా ఆగమంటే ఆగలేదు. కాబట్టి మాటలు కూడా మనం జాగ్రత్తగా మాట్లాడి ఆలోచించుకోగలగాలి. అంతే తర్వాత మాస్టర్ ఒకటి అన్నారు, నేను నా భార్య పిల్లలు సమానంగా ఏ విధంగా చూసుకుంటున్నానో అలాగే ఈ వచ్చిన వాళ్ళందరినీ అలాగే చూసుకుంటే నన్ను సమాధి చేస్తారు, లేదంటే దహనం చేస్తారు. ఆ సమాధానం చెప్పేటప్పుడు చూడాలి ముఖం. ప్రశ్న వేసేశారు, మరి చెప్పే సమయం ఎలా ఉంటుందా? అబ్బా వీడు చెప్పాడు చెప్పాలా అని ఉంటుందా? ప్రశాంతంగా నవ్వుతూ చెప్పాలని ఉంటుందా? ఇదండి మన మాస్టర్లో మనం దర్శించాల్సింది. ఆ ఫేస్లో ఎక్కడా కూడా తొట్టుపాటే లేదు. ఏదో ఈ ప్రశ్న అడిగారు ఏదైనా పనికి మాలినోడా అని మనసులో కూడా లేదు. మనసులో ఉన్న ముఖంలో కనబడిపోతుంది, కళ్ళలో కనబడిపోతుంది. ఇంతమందిలో మనం అటు విసుక్కోకూడదురా, నువ్వు సమాధానం చెప్పాలి కదరా అని చెప్తారు. అటువంటి భావంగా ఏ తొణుకు వణుకు లేకుండా సాదా అడిగిన వాడేవాడు అగంతకుడు, వాడెవడో అయినప్పటికీ కూడా వాడికి సరైన మాస్టర్ గారు సమాధానం చెప్పాడు. అదండి, అంటే మనకు నేర్చుకునే మనకి మనకి వ్యతిరేకంగా ఎవరు ప్రశ్నించినా కూడా ఓర్పుతో సహనంతో చెప్పడం అలవర్చుకోవాలి. మన సమాధానం తెలుసు తెలుసు అడిగాడు అనుకోండి, కానీ ఇంతకుముందు చెప్పాను కదా నీకు అంటాను నేనండి, మీరు కాదు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు అంటారు. చిన్నదానికి ఈ పెద్ద పదవి అక్కడ కూడా ఆయన శాంతంగా ఉన్నాడు. మనం ఏమనైతే ఆరాధిస్తున్నామో వాళ్ళు ఉన్న తత్వాన్ని గుణాగుణాలని నిరంతరం మననం చేసుకుంటూ ఉండాలండి. ఒకసారి అయిపోయినా ఒకసారి అయిపోయినా ఇంకోసారి అయినా సరే అది గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చినప్పుడు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉన్న పలానా పరిగెత్తలేము. ఇప్పుడు వెయ్యి అడుగులు దూరం ఉందనుకోండి, పది అడుగులు ఇప్పుడు వేసామంటే తొంభై అడుగులు, తొమ్మిది వందల తొంభై అడుగులు మనకు దగ్గర ఉన్నట్టే కదా మన లెక్క. అలాగే ఒక్కొక్కటి మార్చుకుంటూ మార్చుకుంటూ చదువుకుంటూ పోతున్నాం అనుకోండి, తప్పకుండా మనం గమ్యం చేరగలం. ఇది మనం మాస్టర్ గారు మనకు నేర్పింది కూడా ఇదే, మహాత్ములందరూ నేర్పింది కూడా అదే. ఇట్లా ఎటువంటి ఇబ్బందికరమైన ప్రశ్న వచ్చినప్పటికి కూడా ఏమీ జంకకుండా చెప్పేవాడు.